మన మా కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఎమ్మెల్యే సార్ గారికి, సభకు హాజరైన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు ఐషా, నేను బైపీసీ గ్రూప్. నేను నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ తెచ్చుకున్నాను. నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ తెచ్చుకున్నందుకు గల ముఖ్య కారణాలు ముందు ముందుగా మా లెక్చరర్స్, మా మేడం వాళ్ళు నా మా కోసం ఎంతో కృషి చేశారు. అలాగే మా ప్రిన్సిపాల్ గారు గారు కూడా. సార్ వచ్చిన తర్వాతనే మేము మా కళాశాలలో ఎన్నో మార్పులు చూడగలుగుతున్నాము. సార్ వచ్చి మా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించాలన్న ఒక భావంతో సార్ ఎమ్మెల్యే సార్ గారితో మాట్లాడి మాకు అన్ని రకాల సదుపాయాలను కల్పిస్తున్నారు. ఎమ్మెల్యే సార్ కూడా మా కోసం ఎంతో కృషి చేశారు. ఎమ్మెల్యే సార్ మా కళాశాలకు వచ్చి మా అటువంటి పేద విద్యార్థుల యొక్క ఆకలిని గుర్తించి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే మా వంటి పేద విద్యార్థుల కోసం కొత్త కళాశాల కట్టిస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే సార్ స్టేట్లోనే the best కాలేజ్గా గొప్పగా కట్టిస్తున్నారు సార్. ధన్యవాదములు సార్. ఇలాగే మంచిగా చదివి నెక్స్ట్ ఇయర్ కూడా మంచి మార్కులు తెస్తానని మాటిస్తున్నాను sir. Thank you.
I'm proud of you.
Thank you sir.
ఏడుకల్ వస్తాం.
Locally sir, చేద్దాం సార్.
అందరు ఇన్స్పైర్ చేయండి, బాగా బాగా ఇన్స్పైర్ చేయండి.
సార్ సార్
ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాం, ఇంకా అడిగని అన్నీ చేస్తాం.
సరే సార్,
ఇది మాటలు కాదు, అన్ని చేతలలో చూపెడతాం.
సరే,
ఫస్ట్ మీరు కృతజ్ఞత భావం మీ ప్రిన్సిపాల్, మీ లెక్చరర్స్ లెక్చరర్స్ కూడా మీరు సొంత బిడ్డలను చదివించుకోవాలనే కాన్సెప్ట్తో పోతారు కాబట్టి you do respect your teachers first.
అవును సార్.
వాళ్ళు చాలా ఒక సంకల్పంతో ఉన్నారు. పేద విద్యార్థులను రాష్ట్ర స్థాయిలో ఒక మంచి ప్రగతి పథంలో మంచి ఉత్తీర్ణత శాతం తేవాలి, అందరినీ మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పం. మీరు చాలా తీసుకోవాలి. మీరు పోరాడుతూ పోయేది ఏమి లేదు. గట్టిగా పుస్తకంతో పోటీ పడాలి. పుస్తకంతో పోటీ పడి ఉండి మీకు లెక్చరర్స్ అందరికీ అందరి ఇంకా కంటే ఇంకా ఎక్కువ మీకు స్పార్క్ స్టూడెంట్స్ అంతా ఎవరైతే మంచి స్పార్క్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెలికి తీసి సపరేట్ కూడా వాళ్ళ క్లాసులు చెప్పడానికి సిద్ధం ఉన్నారు. నేను కూడా అదనంగా ఫ్యాకల్టీ, ప్రైవేట్ ఫ్యాకల్టీ కూడా ఇవ్వడానికి ఉన్నాం. తప్పకుండా ఒక మోడల్ అంటే మన మీద ఉన్న ఒక అబండం పోవాలి. ప్రభుత్వ కాలేజీ మీద ఉన్న అబండం అది షాద్నగర్కి వెళ్ళి పోవాలి. అది మీ చేతిలో. మేమంతా రెడీ ఉన్నాం, లెక్చరర్లు రెడీ ఉన్నారు. మీకు చెప్పనీకి మేము అన్ని ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేయనికే సిద్ధంగా ఉన్నాము. అది ఏమైనా సరే మీరు దానికి బాగా ఇన్స్పైర్ అయ్యి బాగా మంచిగా చదువుకోండి. చాలా చక్కటి స్పీచ్ ఇచ్చింది అమ్మాయి, మైనార్టీ అమ్మాయి.
Thank you.
నువ్వు కూడా మంచి చక్కటి స్పీచ్ ఇచ్చావు. మేము చెప్పకుండా మీరు చెప్పారు. చాలా సంతోషం. ధన్యవాదాలు ప్రత్యేకంగా.
Thank you.
Good.